కాకినాడ శివాలయంలో అర్చకులపై వైసీపీ నాయకులు దాడి చేశారని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని వైసీపీ నాయకులు బందా రవీంద్రనాథ్, మన్నెపల్లి హనుమంతరావు, ఈచంపాటి వెంకట కృష్ణాచారి కొట్టిపారేశారు. బ్రాడీపేటలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. అర్చకుల వ్యక్తిగత గొడవల్ని వైసీపీ నాయకులకి శివాలయానికి ముడిపెట్టడం సమంజసం కాదని అన్నారు. ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని హితవు పలికారు. జగన్మోహన్ రెడ్డిని మరోసారి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు.
నిన్న కాకినాడలో శివాలయం గుళ్ళో అర్చకుల మీద జరిగినటువంటి అతి దారుణమైనటువంటి హీనమైన హేయమైన దాడిని, చర్యని Yscrcp పార్టీ తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతూ ఉంది.
మన్నేపల్లి రమ్మంటావా?
అసలు భౌతికంగా అతను కులం ఏదన్నా కావచ్చు, మతం ఏదైనా కావచ్చు, పార్టీ ఏదైనా కావచ్చు, ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవటం అనేటటువంటిది అతి హేయమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. అయితే ఆ యొక్క దాడిని కొన్ని పత్రపత్రికలు ఒక పార్టీలకు అంటగట్టి, ఒక మనుషులకు అంటగట్టి దాన్ని ఒక పెద్ద యొక్క ఇష్యూగా మొత్తం రాష్ట్రంలో చిత్రీకరించి ఒక కులాల మధ్య, మతాల మధ్య ఈ విధంగా చిచ్చు పెట్టాలి అనుకోవటం కూడా చాలా అసహ్యకరమైనటువంటి విషయంగా మనం చెప్తూ ఉన్నాం. అది అందులో రామోజీరావు గారు ఈనాడు పత్రికలో మనకి ఎప్పటి నుంచో ఈనాడు అనేటటువంటిది మనకు వార్తా పత్రికలు ఉన్నాయి. అందులో ఆయన చెప్తుంటాడు, నేను అసలు హిందూ ధర్మం అనేటటువంటి దానికి వ్యతిరేకిని, నేను నాస్తికుణ్ణి, ఈ యొక్క మతం అనేటటువంటి దానికి చాలా వ్యతిరేకత నేను అని చెప్పేటటువంటి రామోజీరావు మరి ఇప్పటికి 90 ఏళ్ల వయసప్పుడు ఆయన బుద్ధి మారిందో, ఆయనకు కూడా మరి కర్మ సిద్ధాంతం గుర్తుకొచ్చిందో కానీ ఈ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి పూనుకున్నాడు అంటే ఎంత ఇటువంటి ఆలోచన పరిధిలో రామోజీరావుకి తెలుగుదేశాన్ని పైకి తీసుకురావాలని, చంద్రబాబు నాయుడిని ఏదో ఒక విధంగా గట్టెక్కించాలని ఈ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎంత విధంగా ప్రయత్నం చేస్తున్నాడో మనకు అర్థమవుతూ ఉంది. మనిషి ఒక మనిషిని ఈ విధంగా దాడి చేయటం అనేది హేయమైన చర్య అయినట్లయితే, అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఆ విధంగా గోదావరి పుష్కరాల్లో 25 మంది మనుషులు ఆయన యొక్క స్వార్థం కోసం, ఆయన ప్రచారం కోసం చనిపోతే ఒక్క వార్త అయినా సరిగ్గా 25 మంది ప్రాణాలు పోయిందని రాశాడా? అంటే ఆయనకు 25 మంది ప్రాణాలు లెగ్గాదు, చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ప్రచారం చేయాలనేది ఆయనకి ముఖ్యం.
గత 2 రోజులుగా జనం చూస్తూ ఉంటే కాకినాడ శివాలయం గుడిలో ప్రధాన అర్చకుడైనటువంటి సాయి శర్మ, విజయ్ కుమార్ శర్మ అనే అర్చకుల మీద దాడి చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కార్పొరేటర్ అంటూ చెప్పుకొస్తున్నటువంటి ఈ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల ద్వారా ఒక అబద్ధపు ప్రచారాన్ని అయితే సాగిస్తూ ఉన్నారు. అక్కడ జరిగిన విషయం వేరు, వీళ్ళు చెప్తున్నటువంటి విషయం వేరు. గత కొంత వ్యక్తి మేము కొన్ని కారణాల చేత మా ప్రధాన కార్యదర్శి లేళ్ళ అప్పిరెడ్డి గారు మమ్మల్ని ఆదేశించినప్పుడు మేము ఆచార్య గారు, బందా రవీంద్ర గారు, రమణ గారు, మేమందరం వెళ్ళి అక్కడ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవటం కూడా జరిగింది. ఏది ఏమైనప్పటికీ అర్చకుడి మీద దాడి జరిగిన మాట వాస్తవం, కానీ అది వాళ్ళిద్దరికీ జరిగిన వ్యక్తిగత కారణాల వల్ల జరిగిన దాన్ని ఒక గుడికి ఆపాదించటం, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలవటం అనేది చాలా హేయమైనటువంటి చర్యగా మేము భావిస్తూ అక్కడ ఏమి జరిగింది ఏమిటి అని తెలుసుకోకుండా ఇటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఈ విధంగా రాసి ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో మీరు చేస్తున్నారే తప్ప అలా వాస్తవాన్ని కూడా మీరు గమనించాల్సింది కూడా కోరుతా ఉన్నాం. ఈ రోజున బ్రాహ్మణ సామాజిక వర్గానికి మా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పాలన మాకు చేసినంత, మా సామాజిక వర్గానికి చేసినంత దాన్ని ఓర్చుకోలేక ఏ విధంగా అయితే మా కుల మతాలకు అతీతంగా కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం సుపరిపాలన అందిస్తూ ఉంటే దాన్ని ఓర్వలేక, చూసి తట్టుకోలేక ఏ విధంగా కుల మతాలకి చిచ్చు పెట్టాలి, ఏ విధంగా కుర్చీని నేను లాక్కోవాలి అనే దిశగా చంద్రబాబు నాయుడు చూస్తూ ఉన్నాడే తప్ప దానికి తోడు ఇంకొక ఇద్దరు పార్టీలు కలుపుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి దుర్మార్గపు ప్రచారాలు చేస్తూ ఈ రోజున ప్రజల్ని ఒక
2 రోజుల నుంచి కాకినాడ శివాలయంలో జరుగుతున్నటువంటి అర్చకుడి మీద దాడి అనే దీని మీద తెలుగుదేశం వాళ్ళు ఎంతటి ప్రాపగాండా సంపాదించుకుందామనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి పనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఒకటి, బ్రాహ్మణ సోదరులందరూ గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మనకు 1985 పార్టీ పుట్టినప్పటి నుంచి ఈరోజు వరకు కూడా వాళ్ళకంత ప్రేమ ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి AndhraPradesh లో కూడా ఒక్క బ్రాహ్మడికి ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ఇచ్చారా? వీళ్ళు ఇవాళ వచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి మాలో మాకు ఏదో కొంతమంది పనికిరానటువంటి మాలో వాళ్ళు కూడా వాడి యొక్క ప్రాపగాండా కోసరం పత్రికాముఖంగా వచ్చి మాట్లాడుతున్నారు. వాళ్ళ మాటలు ఎవ్వరూ నమ్మరు, నమ్మబోరు కూడా. మేమంతా Yscrcp పార్టీ ఎంబటే ఉన్నాము. మేము ఆ పార్టీని బలపరుస్తాము. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మా బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ జాతి మొత్తం వైఎస్ఆర్సీపీకే ఓటు వేస్తుంది, ఓటు వేసి తీరుతామని కూడా చెప్తున్నాం.